Oh my God, sir already నా పని మీదే ఉన్నారు.
Un espresso disposable.
No café. Nós temos cerveja?
రే కిషోర్, రే కిషోరా, ఎక్కడికి తీసుకొచ్చారా?
బాస్
ఇక్కడ కాఫీ దొరకదంట.
you want sit? I sit.
మీ ఫ్రెండ్ని ఇక్కడ చాలాసార్లు చూశాను. మీకు తెలుసు కదా ఇక్కడ కాఫీ ఉండదని.
మీరు కూడా తెలుగువా? రే కిషోర్, మీరు తెలుగువారా?
ఏంటి మీ ఇద్దరు తెలుగు అమ్మాయిని చూడడం ఫస్ట్ టైమా?
మీ పేరేంటి?
అవంతిక.
అవంతిక. ఎంత వినసొంపుగా ఉంది. మీరేమనుకోకపోతే మీకు ప్రతిపాదన పెట్టచ్చా?
ప్రతిపాదన ప్రపోజల్ పెట్టండి సార్, పెట్టండి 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 పెట్టండి.
మంచి జీతం ఇస్తాను. రెండు వారాలు నా ప్రేయస్గా నటించాలి.
Excuse me,
ఆహా, మీరు తప్పుగా అనుకుంటున్నారు, నేను అటువంటి వాడిని కాదు. చెప్పరా కిషోరా.
Yes ma'am, is a perfect gentleman. In fact is a cold blooded virgin.
ఇంకెక్కడికైనా వెళ్దాం, స్పష్టంగా వివరిస్తా.
let me get this straight. నేను టూ వీక్స్కి నీ గర్ల్ ఫ్రెండ్గా యాక్ట్ చేసి మీ ఫ్యామిలీని ఇంప్రెస్ చేయాలి అండ్ పెళ్లి రోజు అబ్స్కాండ్ అయిపోవాలి. తప్పు కదా?
తప్పు కాదు, తప్పదు. ఎవరైనా నన్ను కలవడానికి వచ్చినా కూడా బయట అవుట్ హౌస్లో కలుస్తా. ఇప్పుడు ఎవరో వచ్చినా ఇంట్లో ఉంటానంటే నా వల్ల కాదు.
You've never been in love.
I don't fall in love, I only make love. ఒక పూట భోజనం కోసం వ్యవసాయం చేయలేను. అయినా నీకెందుకు? నీ సమాధానం ఏంటి? డబ్బులు బాగా ఇస్తాను.
By the way, what you think I am? A hooker?
వాళ్లే కావాలంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళేవాడిని కదా.
ఓకే, ఒకవేళ నేను ఒప్పుకుంటే what's the deal?
నువ్వే చెప్పు.
టూ వీక్స్ అంటే ఫోర్టీన్ డేస్, రోజుకి టూ అవర్స్ అనుకుందాం. So twenty eight into five thousand euros per hour, one hundred and forty thousand euros.
One four what the one crore thirty five lakh రూపీసా? Sir ఆ డబ్బులు ఏదో నాకేమిటి సార్, నేనే ఆపరేషన్ చేసుకుని అమ్మాయిగా మారిపోతాను. I put some red hair also for you.
మొత్తం పదిహేను వేల యూరోలు ఇస్తా. చేస్తానంటే చెప్పు, లేదా కిషోర్ నిన్ను దింపేస్తాడు.
Thirty thousand euros. Okay కాకపోతే నేను బయలుదేరతాను. కిషోర్ నన్ను దింపక్కర్లేదు.
ఇరవై.
Twenty five final.
పాత చింతపండు ఉంటేనే పులుపు బాగుంటుందని
ఏమైనా హెల్ప్ కావాలా?
మీ అందరికీ ఓ శుభవార్త.
నేను.
రెండు సంవత్సరాలుగా ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను.
మరి ఇప్పటి వరకు చెప్పలేదేంట్రా? దీనికి కూడా తెలిసే ఉంటుంది, మాకు చెప్పవా నువ్వు? అదేంటన్నయ్యా, నాకు కూడా చెప్పాలనిపించలేదా?
నీకెందుకు చెప్పాలి? ఎవరికి ఓటేశావు? మీకు చెప్తే పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని గొడవ పెడతారని చెప్పలేదు. నేను ఆ అమ్మాయి ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, అందుకే. కానీ ఇప్పుడు చెప్తున్నానంటే
రే, రెండేళ్ల నుంచి అంటున్నావు, కొంపదీసి కిషోర్ కాదు కదా, అమ్మాయే కదా.
ఏ ఊరుకవే.
నువ్వు ఊరుకో స్వర్ణ. నాన్న తెలుగు అమ్మాయే కదా? అమ్మాయి ఎలా ఉంటుంది?
ఎక్కడ కలిసావు చెప్పు నాన్న.
ఎప్పుడు చూపిస్తున్నావు? చెప్పన్నయ్యా.
ఏ సాంబార్లో పంచదార వేస్తామేంట్రా నువ్వు?
అమ్మాయి అందంగా ఉంటుందా?
ఎప్పుడు తీసుకొస్తావు? బాగా టాల్ గా ఉంటుందా? అందంగా ఉంటుందా? ఎక్కడమ్మాయి?
తంత. ఏం పిల్లలు ఏంటో.
ఇదిగో ప్రతిపాదన.
వామ్మో, దీనికి నిజంగా ఒక కాంట్రాక్ట్ తయారు చేసావా? You really weird, you know that right? Okay. Um, This is to hereby place on record that I, Samba Sivarao. Wait a minute, Sam అన్నావు? శామ్ అంటే సాంబశివరావునా?
అవును.
నేను పుట్టినప్పుడు సాంబశివరావు అనే పేరు చాలా పౌరుషమైన పేరు. ముందు అది చదివి సంతకం పెట్టు.
సారీ, ఓకే సాంబశివరావు గారు. ఓకే, వెయిట్, ఫస్ట్ మీటింగ్లో నీ ఫ్యామిలీ నన్ను రిజెక్ట్ చేస్తే డబ్బులు ఇవ్వవా? What non sense! ఆ మీటింగ్ రావడమే గొప్ప. ప్లాన్ నీది, నన్ను సెలెక్ట్ చేసింది నువ్వు. వర్కౌట్ కాకపోతే నా తప్పు కాదు. రేపు నీ ఫ్యామిలీ లంచ్కి వెళ్లే ముందు నాకు forty percent non refundable advance కావాలి. టూ వీక్స్ తర్వాత వర్కౌట్ అయినా వర్కౌట్ అవ్వకపోయినా మిగతా డబ్బులు ఇవ్వాలి. ఓకే?
సరే, ముందు నలభై శాతం ఇస్తాను. ఆ తరువాత నిన్ను మొదటి సమావేశంలో తిరస్కరిస్తే అరవై శాతం ఇవ్వను. ఇక్కడ బేరసార చర్చలు లేవు.
ఏ లేవు?
బార్గెనింగ్ డిస్కషన్స్ లేవంటున్నారు. తెలుగే కానీ తెలుగులాంటి తెలుగు
మీది నైన్టీన్ ట్వంటీ ఎయిట్ బ్యాచా? ఈ ట్వంటీ ఎయిట్ బ్యాచ్ వాళ్ళది తెలుగు వినడానికి చాలా తీయగా ఉంటుంది కదా?
తీయగా ఉంటుందే. ఈయన సావాసంతో నా ఉన్న తెలుగు సాంకనాకపోయింది.
నువ్వు సాంప్రదాయబద్ధంగా తయారవు. మా వాళ్ళు కొంచెం అదేంట్రా?
Conservative type.
ఏ నువ్వు లంచ్కి గోజు పెట్టుకుని పంచ కట్టుకుంటావా? మరీ పద్ధతిగా వెళ్తే వాళ్ళ కోసం డ్రామా చేస్తున్నాను అనుకుంటారు. మీ ఫ్యామిలీని ఎలా ఇంప్రెస్ చేయాలో నాకు వదిలి, నేను చూసుకుంటాను.
సరే, ఏదోటి చావు.
ఒక్క నిమిషం.
Boss is calling.
Bye Sambu.
Hey,
Who is it? Uh, Excuse me, you can just come in. You should wait in the out.
you like me, no?
Ah,
ఒకవేళ ఈ డీల్ సెట్ కాకపోతే ఆలోచిస్తాను.
అవుట్ హౌస్లో వెయిట్ చేయొచ్చు కదా, లోపలికి ఎందుకు వచ్చావు? బాగానే ఉన్నావు.
యో, నేనెప్పుడు బానే ఉంటాను. This is just me making sure your family likes me.
జుట్టుకి రంగేసి మంచి పని చేసావు, బాగుంది.
I'm glad you like it. ఎందుకంటే బిల్ నువ్వే కట్టాలి.
నేనెందుకు కట్టాలి?
అయితే అలానే రానా?
సరే ఇస్తాలే, ఆపు.
డ్రెస్ నచ్చిందా?
అదేమంటారు, క్లాసిక్.
గ్రేట్. రేపు ఆ బిల్ కూడా ఇస్తాను, కట్టే.
Sir, deal cancel.
ఎందుకు?
Deal okay.
నా గురించి కొన్ని విషయాలు చెప్తాను, అవి తెలుసుకో. వాళ్ళు ఏమైనా అడిగితే దొరికిపోతావు. ఇళయరాజాకి వీరాభిమాని. క్రికెట్లో సచిన్ కన్నా ద్రావిడ్ అంటే ఇష్టం,
వాట్? సచిన్ కంటే ద్రావిడ్ ఇష్టమా? I would never marry you.
Beatles అంటే కూడా ఇష్టం.
బీటిల్స్? అవునులే, నీ టైంలో అదే కదా హ్యాపెనింగ్ బ్యాండ్. అవును, నువ్వు పర్ఫ్యూమా కదా, నీ ఫేవరెట్ వాసన ఏంటి?
చెప్పాలంటే చందనం, అమెజాన్ అడవుల్లో ఒక
ఎవరైనా ఈ ప్రశ్న అడిగితే చాలా రొమాంటిక్గా నా వాసన అని చెప్పాలి, అర్థమైందా?
ఇంటెలిజెంటో.
ఒబ్రిగాదు. ఇప్పుడు నా గురించి కొన్ని విషయాలు తెలుసుకో.
అక్కర్లేదు, ఏం అక్కర్లేదు.
ఏ?
మా వాళ్ళకి నీ గురించి ఏం తెలియదు. వాళ్ళు ఏమైనా అడిగితే నేనేదో జవాబిస్తాను, నువ్వు అదే అదే అను, అంతే.
అటులనే మహాప్రభు.
మన ఇంటి వంట చాలు. తనంత కారం తింటుందంటావా?
మరీ అంత ఎక్కువ కారం వేయం కదా మనం కూడా.
అమ్మా,
పర్వాలేదంట.
అమ్మాయి వచ్చింది పదా.
శామ్, లోపలికి రామ్మా, రామ్మా.
రా నాన్న రా.
అవంతిక, వీళ్ళంతా మా
చెప్పొద్దు, నేను చెప్తాను. మీరు సంగీత గారు, మీ ఫ్యామిలీ బిజినెస్ ఫినాన్సెస్ మొత్తం మీరే చూసుకుంటారు. మీరు సంగీత గారి హస్బెండ్. మీరు శ్వే ఆ, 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 స్వర్ణలత గారు అండ్ మీరు స్వర్ణలత గారి husband. And you must be Sam's darling చెల్లెలు శ్వేత, అండ్ మీరు శ్వేత గారి హస్బెండ్.
రామా రా. రా నాన్న.
లోపలికి రా.
ఇదంతా.